మనం ఓడిపోయాడు కదా, ముందు చూసుకుని కనపడతాను వద్దామని.
సార్ పెద్దిరాజు గారు.
సార్ మీరు రండి సార్. లోపల ఖాళీ లేదు సార్.
ఏది
సార్ మెయిన్ డిపార్ట్మెంట్ తీసుకెళ్ళండి సార్, మెయిన్ డిపార్ట్మెంట్. సార్ వాళ్ళకి ఇచ్చాను, అది సార్ వాళ్ళకి ఇచ్చాను. కొంచెం బ్యాక్ సైడ్, కొంచెం బ్యాక్. Okay sir.
మా అమ్మమ్మ ఉన్నారు. మనోడు చాలా ఇంపార్టెంట్, బాగా ఇంట్రడక్షన్ బాగా బాగున్నారా? రాకేష్కి మీ యూత్ సంబంధించి దెందులూరుకి సంబంధించి ఎవరికైనా ఉద్యోగాలు కావాలంటే ఆఫీస్లో రాకేష్ అని ఉంటాడు, రాకేష్ ఉంటాడు ఆఫీస్లో. మీరు రెజ్యూమ్స్ ఇవ్వండి. నేను అప్పుడే ఎవరు ఇన్ఫోసిస్ వాళ్ళతో మాట్లాడాను, కొన్ని వరకు ఉద్యోగాలు ఇస్తుంటారు. మీకు ఏమైనా మ్యాచ్ అప్ అయ్యే వాళ్ళు ఉంటే ఇవ్వండి, రెజ్యూమ్స్ ఇవ్వండి, ఓకేనా? మీ యూత్ రాకేష్ అని ఉంటాడు మన ఆఫీస్లో, అతనికి రెజ్యూమ్స్ పంపించండి మీరు.
సార్, ఒక్కసారి సార్,
ఓకే, బాగుంటాయి మీ జిమ్స్.
సైడ్ వచ్చేయండి, సైడ్ వచ్చేయండి, సైడ్ వచ్చేయండి.
బాగుందంటే వస్తాను నేను కూడా. ఇక్కడ ఉన్నప్పుడు ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో.
కొద్దిగా జరగదు.
Okay sir.
Okay, body building ఏముంది కూడా ఫస్ట్ అడిగాను. ఏ ఇండస్ట్రీ పెట్టాలన్నా కూడా పెట్టలేము, అబ్జెక్షన్ ఉంది దాంట్లో.
అవును, అబ్జెక్షన్ ఉంది.
మిషనరీస్ కూడా వేరే మిషనరీ తెచ్చి పెట్టడానికి కూడా లేదు దాంట్లో.
అది ఎలా చేయాలి, ఏం చేయాలో నేను చంటి గారిని మొన్న మాట్లాడుకున్నాం. ఒకసారి చంటి గారు నేను మళ్ళీ మాట్లాడుకుంది, అది ఎలా చేద్దామా, అది రివోక్ చేద్దామా, అది వేరేగా ఎట్లా చేయాలి, ఏం చేయాలో అది ఒకసారి క్లియర్గా అందరు పెద్దోళ్ళతో కూర్చొని అది డిసిషన్ చేయాల్సి ఉంది, ఎట్లా చేయాలనేది. ఎందుకంటే వేరే ఇండస్ట్రీ పెట్టడానికి లేదు దాంట్లో. ఆ జూట్ పాత దాని ప్రకారమే రన్ చేయాలి. వాళ్ళకి రన్ అవ్వడం లేదు. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళ దగ్గర ఉంది అది. వాళ్ళు సేల్ చేయాలని వాళ్ళు పెట్టుకో ఉన్నారు, అది వర్కౌట్ అవ్వడం లేదని. నేను ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళతో మాట్లాడాము. మాట్లాడితే అంటే అది మేము అమ్మడానికి రెడీ ఉన్నాం, ఎవరైనా కంపెనీస్ ఉన్నారంటే కొనడానికి అంటే ఎవరు ముందుకు రావట్లేదు. సో అది ఎట్లా చేయాలి, ఏం చేయాలి, వాళ్ళు చెప్పే కాస్ట్ వాళ్ళు కొనే కాస్ట్కి మ్యాచ్అప్ కావడం లేదు. So there is technical reason, నేను ఫాలోఅప్ చేస్తున్నాను.
సార్, ఏలూరు గుంటూరు జిల్లా ఎంపీ వచ్చేసారంట. మీరు ఓపెన్ చేపిస్తారు, 10 మంది ఉపాధి కల్పిస్తారని చెప్పి అందరూ చెప్పుకొచ్చారు సార్.
అదే అది ఓపెన్ చేయడానికి టెక్నికల్ నేను చెప్తాను. Will try our level best అండి. It is not like simply we told it, will do it.
Sir okay sir, ఇక్కడ చూడండి
మళ్ళీ పోవాలండి ప్లీజ్. శ్రీరామ్ గారు, thank you.
సార్.
నేను
మనస్ఫూర్తిగా మా అందరి దృష్టిలో సేవ అందించా. ఏది డబ్బులు ఆశించకుండా ఏది సేవ చేయండి.
బాగా చేస్తారు మీరు. అందరు చేస్తేనే నేను ఇది ఇక్కడ వరకున్నా. ఏ పని ఉన్నా కూడా రాండి, నేను చేస్తాను.
సంతోషం.
పర్లేదు.